హాయ్ అండి అందరికీ. ఈరోజు నా రెసిపీ వచ్చేసి కజ్జికాయలండి. దీపావళి సందర్భంగా కజ్జికాయలు అయితే చేశానండి. నేను నేను ఎలా చేశానో మీకు చూపించబోతున్నాను. ముందుగా అందరికైతే దీపావళి శుభాకాంక్షలు అండి. ఇందుకోసమైతే నేను నాలుగు కప్పులు మైదా తీసుకున్నాను. ఒక కప్పు అయితే గోధుమ పిండి తీసుకున్నాను. మొత్తం కలిసేట్టు కలుపుకొని ఒక స్పూన్ అయితే వెన్నపూసని, ఇంట్లో తయారు చేసిన వెన్నపూసని అయితే వేసి ఒక స్పూన్ ఉన్నర ఉప్పు అయితే వేసేసి ఈ వెన్నపూసని మొత్తం పిండిలో కలిసేలాగా ముందైతే కలుపుకోవాలండి. మొత్తం కలిసాక ఇప్పుడు కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ మొత్తం పూరి పిండిలాగా అయితే కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక రెండు కప్పు రెండు కప్పులు అయితే పల్లీలు అయితే తీసుకున్నానండి. పల్లీలు అయితే బాగా వేయించుకోవాలి. వేయించుకొని చల్లారాక నేనైతే పొట్టు అయితే తీయట్లేదండి, పొట్టుతో సహా కొంచెం మరీ మెత్తగా కాకుండా మిక్సీ అయితే పట్టేసుకున్నాను. ఇప్పుడు కళాయి పెట్టుకొని నూనె వేసుకొని ఒక హాఫ్ కప్పు బొంబాయి రవ్వ, ఒక కప్పు సన్నగా తురుముకున్న ఎండు కొబ్బరి అయితే వేసానండి. వేసేసి ఇవన్నీ దోరగా వేయించుకున్నాను. ఈ పల్లీలు మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకుల్లాగా ఉండేటట్టు మిక్స్ చేసుకున్నాను. ఈ పల్లీలు కూడా వేసేసి అన్నీ దోరగా వేయించుకోవాలండి. మాడకుంటూ దోరగా వేయించుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందుకోసం అయితే ఒక కప్పున్నర పంచదార అయితే వేస్తున్నాను. కొంచెం మేము స్వీట్ తక్కువ తింటాం, అందుకే స్వీట్ వేస్తాను, తక్కువ వేస్తున్నాను. ఇంకొక కావాలంటే ఇంకొక కొంచెం ఇంకో హాఫ్ కప్పు వేసుకోవచ్చు పంచదార. ఇప్పుడైతే నేనైతే కప్పున్నర పంచదార వేసేసి పంచదారను కూడా మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకులాగా మిక్సీ అయితే పట్టేసుకుని ఆ రవ్వలో మొత్తం వేసేసి మొత్తం కలుపుకొని అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ పిండి అయితే ఇంతలోకి నానింది. ఇప్పుడైతే పూరీ సైజులో అయితే ఉండలు, చిన్న చిన్న ఉండలు చేసుకుని పూరీ సైజులో అయితే పిండితోటే పిండి వేసుకుంటేనే పూరి చేశానండి. ఇప్పుడు గజ్జికాయల కర్ర చెక్కను తీసుకొని, మా చిన్న చెక్కండి, చిన్న తీసుకుంటే మంచిగా తినడానికి వీలుగా ఉంటుంది, అందుకే చిన్న చెక్కను తీసుకున్నాను నేను. ఇప్పుడైతే దీంట్లో మనం ఇందాక మిక్స్ చేసుకున్న కొబ్బరి బొంబాయి రవ్వ మిక్స్ పౌడర్ని అయితే వేసేసుకొని మడత పెట్టేసుకోవాలండి. ఇట్లా నూనె కజ్జికాయలకి నూనె, చెక్కకి నూనె అయినా రాసుకోవచ్చు, పిండి అయినా రాసుకోవచ్చు అండి. ఒక్కొక్కసారి నూనె రాసినప్పుడు తొందరగా విడదు కజ్జికాయ చెక్క నుంచి, టైం పడుతుందని చెప్పేసి మళ్ళీ పిండితోటి అయితే చేస్తున్నాను. కొన్ని ఇలా తీయడం టైం పడుతుంది, కొంచెం విడిపోతాయేమని భయం అని చెప్పేసి మళ్ళీ పిండి అయితే వేసేసి ఈ పిండితో చేస్తే విడిపోవండి. ఇలా అన్నీ మళ్ళీ పైన కూడా పిండి రాసుకుంటూ కజ్జికాయలన్నీ చేసుకోవాలండి.
ఒక్కొక్కటిగా అన్నీ చేసుకొని పెట్టుకొని, కొన్ని చేసుకొని పెట్టుకొని కాల్చుకుంటూ మళ్ళీ కొన్ని చేసుకోవచ్చండి. ఒక్కరమైన చేసేసుకోవచ్చు. ఇందాక కే నేను కలిపిన పిండి కేజీ కంటే తక్కువగానే ఉంటుందండి. దీనికి యాభై అయ్యాయండి కజ్జికాయలు అయితే. ఒక పదిహేను దాకా అయితే రెడీ చేసుకొని పెట్టుకుని కళ్ళ పెట్టుకుని నూనె వేసుకున్నాను. ఇప్పుడు బాగా నూనె కాగిందో లేదో చూసుకొని నూనె కాగాక కళాయికి సరిపడా కజ్జికాయలను అయితే వేసుకోవాలండి. నేనైతే ఒక ఆరు పట్టినాయి, ఆరు అయితే వేసుకున్నాను. కొంచెం స్పేసెస్ మంచిగా విడివిడిగా ఉండేటట్టే వేసుకోవాలండి. ఎక్కువ వేసుకుంటే మళ్ళీ తిప్పడం కాలడం ఇబ్బంది అవుతుంది. నూనె బాగా కాలాక వేసుకున్నాం. కొంచెం స్టవ్ అనేది తగ్గించుకొని కాల్చుకోవాలండి. ఇందాక చేసుకునే అన్నీ కాల్చుకున్నాక మళ్ళీ స్టవ్ సిమ్లో పెట్టుకొని మళ్ళీ ఇంకా కొన్ని చేసుకొని మళ్ళీ ఒక పది దాకా చేసుకుని అలా చేసుకోవచ్చండి. ఒక్కళ్ళమైనా చేసేసుకోవచ్చు ఈ కజ్జికాయల్ని. మాకైతే చాలా ఇష్టం అండి. నేనైతే దీపావళి సందర్భంగా ఈ కజ్జికాయలను అయితే చేశాను. మీరు కూడా నేను ఎలా చేశానో ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి నచ్చితే కామెంట్ చేయండి. మళ్ళీ తీసేసుకున్నాం. మళ్ళీ కొంచెం నూనె కాగనిచ్చి మళ్ళీ ఇంకొక ఐదు ఆరు వేసేసుకుంటున్నాను. కళాయిలో ఎన్ని పడితే అన్ని కళాయి వేసుకోవాలండి. నేను పెద్దది ఇనుప కళాయి అయితే తీసుకున్నాను. దీంట్లో అయితే ఆరు అయితే పడుతున్నాయి. ఇలా ఒకవైపు కాలాక ఇంకో రెండు వైపు చిన్నగా తిప్పుకోవాలండి. ఇలాగ మొత్తం మైదాతో కాకుండా కొంచెం గోధుమ పిండి వేయడం వల్ల ఏంటంటే కొంచెం తునగకుండా ఉంటుందండి కజ్జికాయ, తినడానికి వీలుగా ఉంటుంది. చూసారా, రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే అండి.